നാട്ടില് మీరు రేట్లు పెట్టాడు అప్పరాలు చార్ రేట్లు పెట్టాడు రేట్కి మేము డబ్బులు కోసం పంపిస్తాం యాభై చదువు కోసం పంపిస్తాం అంటే మేము కంపెనీ ఇట్లా అంటాడు కంపెనీ ఇలా అంటే మీకు రేట్ ఎలా పెడతాం ఇక అది అది ఎస్ఐదు పంపించారు మంచి ఎస్ అయ్యా పంపించండి సంబంధం ఎవరు ఇప్పుడు ఎస్ఐకాడ మోసం చేయడానికి

నేను చేస్తా బయట నువ్వు అర్జున్ చెప్పారు ఆగండి ఎవరు కదా గో బూతు నోటంటూ రావచ్చు నువ్వు అయ్యా మాట మానతో దొంగ దొంగ అయ్యా గొడవ కాదు పక్క చదువు రేటు అది రేటు రేటు రేట్ తగ్గితే గొడవ చేస్తారు పక్కన ఇక్కడ కాదు అక్కడ చాలా ఉన్నాయో అది కాదు పక్క చాలు కదా రేట్ తగ్గితే గొడవ వస్తున్నాయ நெதரண்ட் சாப்பூட்டி சாண்ட கம்பெனி சாண்டி கம்பெனி